బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తల్లిపాలు అనేది బిడ్డ పుట్టిన తర్వాత ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా మొదలు పెట్టాలి. అంటే మొదటి గంట లోపల మొదలు పెడితే తల్లికి బిడ్డకి ఒక అనుబంధం కూడా ఏర్పడుతుంది. అలాగే తల్లి పాలు కూడా బాగా వస్తాయి. తర్వాత చాలామందికి ఫస్ట్ ఇవ్వకూడదేమో, ముర్రుపాలు ఇవ్వకూడదేమో అని అనుకుంటారు, కానీ కాదు, తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఆ పాలల్లోనే రోగ నిరోధక శక్తులు ఉంటాయి. తల్లికి మంచిది, బిడ్డకి కూడా మంచిది. బిడ్డకి త్వరగా ఇన్ఫెక్షన్స్ రావడము, అది దగ్గు, జలుబు, బేదులు ఇలాంటివి రాకుండా కూడా ఉంటాయి. తర్వాత తర్వా బిడ్డకి సరిపోతాయో లేదో అని ఒక భయం ఉంటుంది తల్లికి. దేవుడు ఇచ్చిన వరం ఒకటి తల్లి పాలు కాబట్టి బిడ్డ తాగే కొద్దీ పాలు తయారవుతాయి. సో బేబీ డిమాండ్ని బట్టి ఫీడ్ చేయాలి. ఇది ప్రతి తల్లి గుర్తుపెట్టుకోవాలి. ట్విన్స్ అలా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా తల్లి పాలు అనేది సరిపోతాయి. సో భయపడకుండా మొదలు పెట్టండి. చాలా సార్లు బిడ్డ ఒక్కోసారి ఏదైనా పీడియాట్రిషియన్ దగ్గర అలా ఉన్నప్పుడు కొంతమంది కొంచెం ఫస్ట్లోనే భయపడతారు, ఇవ్వలేనేమో అని. అటువంటిది ఏమీ ఉండదు. తల్లికి బిడ్డకి దేవుడిచ్చిన వరం కాబట్టి వాళ్ళ ప్రయత్నము చేయాలి. పక్కన ఫ్యామిలీ లేకపోతే ఎవరైనా హెల్త్ కేర్ స్టాఫ్ సపోర్ట్ తోటి వాళ్ళు ఫీడ్ చేయడం మొదలు పెడితే అది లాంగ్ రన్లో తల్లికి బిడ్డకి ఇద్దరికి ఆరోగ్యం, తరువాత ఖర్చు కూడా తక్కువ. రాత్రి కానీ పగలు కానీ బిడ్డకి ఎప్పుడు కావాలన్నా తల్లి పాలు ఇవ్వచ్చు, పాలు ఇవ్వచ్చు. తల్లికి శరీరానికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఇట్లాంటివి తక్కువ వచ్చే ఒక అడ్వాంటేజెస్ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. World Breast Feeding Awareness Week August first నుంచి ఆగస్ట్ సెవెంత్ వరకు జరుగు జరగడం జరుగుతుంది. ఇందు సందర్భంగా రామకృష్ణ డిగ్రీ కళాశాలలో మనం కం డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ తరపున మన ఫైనల్ ఇయర్ పిల్లలకి, అమ్మాయిలకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఐఎంఏ ప్రెసిడెంట్ అయిన వసుధారాణి మ్యామ్ గారు వచ్చి పిల్ల మన మా ఆహ్వానాన్ని అంగీకరించి ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలకి అలాగే తల్లులకి బ్రెస్ట్ ఫీడింగ్ ఎంత ఇంపార్టెంట్, దానివల్ల ఎన్ని ఎన్ని రోగాలు నిరా I mean.
తొలగించాలని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో మేము మేడంకి ఇంత పిల్లలకి ఇంత అవగాహన క్రియేట్ చేయడానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.